Hi, I'm Doctor B. Saikanth Kumar, consultant nephrologist in A S Clinics, Kothapet. So ఇవాళ మనం తెలుసుకోవాల్సిన విషయం కిడ్నీ సమస్య ఉన్నది అని ఎలా తెలుసుకోవాలి అంటే ఏ సిమ్టమ్స్ ఉంటే మీరు కిడ్నీ డాక్టర్కి సంప్రదించాలి. ఫస్ట్ థింగ్, కాళ్ళ వాపులు రావడం. సో వాపులు అనేది కిడ్నీ సమస్య ఉంటే కూడా వస్తుంది, కానీ వేరే కారణాలు కూడా ఉంటాయి దానికి. మన లివర్ సమస్య ఉన్నా, గుండె సమస్య ఉన్నా, రక్తం సరఫరా తక్కువ ఉన్నా, థైరాయిడ్ లాంటి సమస్య ఉన్నా, వేరే కారణాలు న్యూట్రిషన్ డెఫిషియన్సీస్ ఉన్నా కూడా వాపులు రావచ్చు. సెకండ్ థింగ్, ఏది తిన్నా కూడా ఒకారం వాంతుల్లాగా రావడం. అంటే చాలా లాంగ్ స్టాండింగ్ కిడ్నీ సమస్య ఉన్న వాళ్ళకి ఇలా ఏది తిన్నా కూడా అరగకపోవడం, ఒకారం వాంతుల్లాగా రావడం అనేది ఉండొచ్చు. అది జనరల్గా మనము గ్యాస్ట్రో ప్రాబ్లం అని అనుకుంటాం, కానీ అది కిడ్నీ సమస్య కూడా అయి ఉండొచ్చు. మూడోది, మూత్రం సరిగా రాకపోవడం. అంటే కొద్ది కొద్దిగా రావడము, లేకపోతే మూత్రంలో నురుగులాగా రావడము, లేకపోతే మూత్రం అనేది స్ట్రీమ్ అనేది ఏదైతే యూరిన్ వెళ్ళాల్సిన స్ట్రీమ్ ఉంటుంది కదా, అది డిఫికల్టీగా అంటే వెళ్ళేటప్పుడు కొద్దిగా డిఫికల్టీగా పాస్ చేయడము, యూరిన్లో చీములాగా రావడము, యూరిన్లో బ్లడ్ లాగా రావడము, ఇవన్నీ కూడా కొద్ది కిడ్నీకి సంబంధించిన సిమ్టమ్స్ అన్నమాట. ఫోర్త్ విషయం ఏంటంటే ఏమన్నా ఆయాసం రావడం, అంటే కొద్ది దూరం నడవంగానే కొద్ది ఆయాసం రావడము, రోజు చేసే పనులు చేస్తున్నా కూడా ఆయాసం రావడము, ఇవన్నీ కూడా కిడ్నీ సమస్య అయి ఉండొచ్చు. ఐదో విషయం ఏంటంటే ఒకవేళ మీకు బీపీ ఉన్నా కూడా, లేకపోతే కొత్తగా బీపీ వచ్చి ఉన్నా కూడా, లేకపోతే బీపీ ఉండి కూడా బీపీ ఇప్పుడు కంట్రోల్ లేకపోయినా ఖచ్చితంగా కిడ్నీ సమస్య కూడా ఉండే అవకాశాలు ఉంటాయి. సో డెఫినెట్గా దానికి సంబంధించిన టెస్ట్ కూడా చేయించుకోవాల్సిన అవసరం పడుతుంది.